హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. కొంతమంది సిస్టర్స్ కామెంట్స్ వస్తున్నాయండి, అక్క మీ వీడియో కోసం వెయిటింగ్ చేస్తున్నాం అక్క, కార్తీక మాసంలో వీడియోలు పెట్టట్లేదు అక్క అని అడుగుతున్నారు. మీ అందరికీ నేను షార్ట్ అయితే పెట్టాను ఆల్రెడీ. నేను మా అన్నయ్య వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్తున్నాను, అంటే మా మేనగోడలకి హాఫ్ సారీ ఫంక్షన్స్ అవుతుంది, వెళ్తున్నాను అని మీకు 3-4 వీడియోలు పోస్ట్ చేశాను కదా. అయినా సరే మన సిస్టర్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు, అంటే పూజా వీడియోస్ కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, పూజా వీడియోస్ పెట్టండి అక్క అని అడుగుతున్నారు. నేనైతే 4 డేస్ నుంచి శ్రీకాకుళంలో ఉండిపోయానండి. అలాగే మా పెద్దమ్మలు ఇంటి దగ్గర సిగ్నల్స్ ప్రాబ్లం వస్తుంది, పెద్ద వీడియోలు అప్లోడ్ అవ్వనమాట. మళ్ళీ ఎందుకులే ఈ 4 డేస్ కొంచెం రెస్ట్ తీసుకుందాంలే అని నేను ఓన్లీ మా మేనగోడల షార్ట్సే మీకు అందరికీ పోస్ట్ చేశానమాట. మొన్న మంగళవారం అయితే నేను నిన్న మంగళవారం ట్రైన్ ఎక్కిపోయి బుధవారం అయితే హైదరాబాద్కి అయితే వచ్చేసానండి. రేపటి నుంచి నేనైతే కార్తీక మాసం అనేది స్టార్ట్ చేసుకుంటున్నాను. బుధవారం నేను ట్రైన్ దిగడం వల్ల నేను పూజ అయితే చేసుకోలేదు. నేను సికింద్రాబాద్ నుంచి మా ఇంటికి వచ్చేసరికి 9:30 అయిపోయింది. ఇంట్లో పని చేసుకునే సరే సరిపోయింది. సాయంత్రం అయితే సింపుల్గా దీపం అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. ఆ తర్వాత నేను హైదరాబాద్ వచ్చే ముందు ఒక టెంపుల్కి వెళ్ళానండి. మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దండి, లాస్ట్లో ఆ టెంపుల్ చాలా చాలా మంచి టెంపుల్ అండి. మా శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది, కానీ మీరు ఒక్కసారి ఆ టెంపుల్ దర్శనం చేసుకోండి, చాలా మంచిదనమాట. ఆ టెంపుల్ మనకి ఎచ్చెర్ల దగ్గర ఉంటుందన్నమాట. వైజాగ్ వెళ్ళే హైవే రోడ్డు దగ్గర ఉంటుంది. నాకు కరెక్ట్గా తెలియదు. నేను శ్రీకాకుళంలో ఉండేటప్పుడు ప్రతి కార్తీక మాసంకి వెళ్ళేదాన్ని, పౌర్ణమికి వెళ్ళేదాన్నండి. ఆ గుడికి ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్నాను, కుదరలేదు. అందుకే నేను ముందు వెళ్ళిపోయాను అనమాట. శుక్రవారం వెళ్ళాలనుకున్నాను, కుదరలేదనమాట. మొన్న సోమవారం దివాళీ రోజు అమ్మవారు నాకు దర్శనమిచ్చారనమాట. దివాళీ రోజు రప్పించుకున్నారు అమ్మవారు. చాలా చక్కటైన గుడి అండి, మీరు లాస్ట్ వరకు చూడండి. అది 108 శ్రీచక్రాలండి, ప్రపంచంలో ఎక్కడ లేని గుడి అండి అది. ఒకసారి నేను మీకు ఆ గుడి కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే వస్తూ వస్తూ మా తమ్ముడు వాళ్ళ ఇల్లు మీకు చిన్న హోమ్ టూర్ అయితే చేశాను. మా తమ్ముడు అనమాట, మా పెద్దమ్మ కొడుకు చిన్నవాడు, వాడు ఆర్మీ అనమాట. ఆర్మీ నుంచి రిటైర్మెంట్ అయితే తీసుకున్నాడండి. వాళ్ళ ఇల్లు అయితే కట్టుకున్నారు చక్కగా ఆమదాల వలసలో. ఆ ఇల్లు నాకు బాగా నచ్చింది, అందుకే హోమ్ టూర్ అయితే చేస్తున్నానండి. ఇగోండి ఇక్కడైతే ఆర్మీ క్వార్టర్స్లో ఖాళీగా ఉంటారు కదండి, అంటే ఆడవాళ్ళు, వాళ్ళందరూ మంచి మంచిగా జోలాసు ఇవన్నీ నీట్గా అల్లుతూ ఉంటారు. అవన్నీ నాకు ఒకసారి గుర్తొచ్చాయి అనమాట. అవన్నీ నేను మీ అందరికీ చూపిస్తున్నాను. ఆర్మీ వాళ్ళ ఫ్యామిలీస్కి అయితే ఇవన్నీ తెలిసి ఉంటుంది, చాలా బాగా ఉంటుందన్నమాట. ఇగోండి వీళ్ళవి 2 BHK అనమాట. 2 రూములు అయితే చక్కగా కబోర్డ్ వర్క్ చేయించుకున్నాడు. ఆ తర్వాత ఇది పూజా మందిరం అండి. ఈ పూజా మందిరం కూడా చాలా చక్కగా ఉంది. మీ అందరికీ ఉపయోగపడుతుందేమో అయితే మీ అందరికీ నేను తీశాను. ఇది హాల్ అండి. హాల్ కూడా చాలా చక్కగా అయితే డిజైన్ చేసుకొని మంచిగా చేసుకున్నాడు అనమాట. అయితే వచ్చే ముందు నాకు బాగా నచ్చింది, మెమొరీగా ఉంటుందని నేనైతే వీడియో తీశాను ఫ్రెండ్స్. చూడండి ఇవి ఎంత బాగా పెట్టుకున్నాడో ఇల్లు నీట్గా హాల్ అయితే మంచిగా చేసుకున్నాడు అనమాట. ఆ తర్వాత కొంతమంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, అక్క మీరు ఆమదాలవలస దగ్గరేనా మీ ఊరు, మీ ఊరు ఏ ఊరు అక్క అని అడుగుతున్నారు. అలాగే షార్ట్స్ పెడితే ఇగోండి మా బ్రదర్ అండి, అక్కడ ఆర్మీలో ఉండేటప్పుడు. ఇగోండి మా మేనల్లుడు ఫోటో, వాళ్ళ పిల్లల ఫోటోలన్నీ అక్కడ పెట్టుకున్నారనమాట. చాలా చక్కగా ఉందండి. అయితే కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క మీది శ్రీకాకుళం దగ్గర ఏ ఊరు అక్క అని అడుగుతున్నారు. మాది నర్సనపేట దగ్గర, అమ్మ వాళ్ళ ఊరు నర్సనపేట దగ్గర. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఊరు అనమాట, ఆమదాలవలస దగ్గర అండి ఇది. కొంతమంది నేను షార్ట్ పెట్టానండి, షార్ట్లో కూడా అక్క గుడి మాకు తెలుసు కూడా అని అడుగుతున్నారు. చాలా రోజులు అయిపోయిందండి, 5 years అయిపోయిందండి నేను ఈ ఊరు వచ్చి, మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వచ్చి. హైదరాబాదు అంటే శ్రీకాకుళం ఉండేటప్పుడు ఎప్పుడో వెళ్ళేదాన్ని అనమాట. హైదరాబాదు వచ్చేసాను, వెళ్ళలేదు ఇంతవరకు. అందుకే నాకు బాగా నచ్చిందనమాట. 4 రోజులు అక్కడే గడిపాను అనమాట. మా తమ్ముడు వాళ్ళ పిల్లలండి, పాప బాబు. ఇగోండి వాళ్ళ బెడ్రూమ్ చూసారా ఎంత బాగా డిజైన్ చేసుకున్నాడో, నాకైతే బాగా నచ్చింది. ఈ 4 రోజులు వీళ్ళతోనే స్పెండ్ చేశానండి. చాలా చక్కగా అయితే నేను వీళ్ళ దగ్గరే ఉన్నాను. అక్కడుండే వాతావరణం నాకు చాలా బాగా నచ్చిందండి. చెట్టులు, మొక్కలు చాలా బాగా నచ్చిందనమాట. అందుకే అక్కడే నేను బాగా ఎంజాయ్ చేశాననమాట. ఆ వాతావరణం చాలా పీస్ఫుల్గా ఉందనమాట. ఇగోండి వాళ్ళ కిచెన్ అనమాట. కిచెన్ కూడా చాలా చక్కగా ఉంచుకుందండి మా మరదలు, చాలా బాగుందనమాట నీట్గా. ఇగోండి మా శ్రీకాకుళం వాళ్ళకి ఎవరైనా సరే పెళ్ళిళ్ళు అయితే ఇలాంటివి ఎక్కువగా కంచు సామాన్లు అయితే ఇస్తారు. ఇవైతే బల్లెక్కిస్తారనమాట. అప్పుడప్పుడు పండగలకి ఇలాంటప్పుడు అవి తోమి మళ్ళీ పెడతారనమాట. అప్పుడు ఆర్మీ క్వార్టర్స్లో ఎక్కువగా ఆడవాళ్ళందరూ ఇలాంటివన్నీ అల్లుతూ ఉంటారనమాట ఊళ్ళతోని ఇలాగా. మా మరదలు కూడా మిర్రర్ అయితే అల్లినట్టుగా ఉంది, అక్కడ పెట్టారు, చాలా బాగుందనమాట. మళ్ళీ ఒకసారి ఇగోండి ఈ దేవుడి గది పక్కన వైష్ణవి మాత టెంపుల్, అంటే ఇది జమ్మూ కాశ్మీర్లో ఉంటుంది కదా, ఇదైతే ఫ్రేమ్ కట్టించుకున్నాడు, వీళ్ళు పూజా మందిరంలో పెట్టుకున్నాడు. అందుకే మీ అందరికీ అది చూపిస్తున్నాను అనమాట. వీళ్ళు పూజా మందిరం కూడా చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది. ఇగోండి ఇక్కడైతే ముందు ఎంట్రన్స్ అనమాట వీళ్ళది. అక్కడ ఉయ్యాలు ఊగుతూ నేనైతే ఈ 4 రోజులు అక్కడే స్పెండ్ చేశాను ఫ్రెండ్స్. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మంచి గాలి, సిటీస్ లైఫ్ అనుభవించిన తర్వాత ఒక్కసారిగా మనము పల్లెటూరుకి వెళ్తే ఆ వాతావరణం చాలా చక్కగా ఉంటుందండి. ఇగోండి నేనైతే బయలుదేరిపోతున్నాను. మా తమ్ముడైతే తీసుకువెళ్తున్నాడు. ఇగో మా మరదలైతే వెళ్ళిపోతున్నావు కదా, మొదటిసారి వచ్చావు, చాలా రోజులు బట్టి వచ్చావు అనుకొని నాకైతే బొట్టు పెట్టి కొంత అమౌంట్ అయితే ఇచ్చింది. జాకెట్ పీసు అమౌంట్ అయితే ఇచ్చింది. నేను కూడా బొట్టు పెడుతున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత ఏదైనా సరే అందరము ఒక ఫంక్షన్లో రిలేటివ్స్ అందరం కలిసి మాట్లాడుకుంటే ఆ ఫీలింగ్స్ వేరేగా ఉంటాయి కదండి. ఇగో ఆ ఫీలింగ్స్ వేరేగా ఉంటాయండి. ఇగోండి వీడొక తమ్ముడు అండి, వీడు నడిపి తమ్ముడు. ఇప్పుడు నేను ఇల్లు చూపించాను కదా, చిన్న తమ్ముడు అనమాట. ఇప్పుడు ఇంకొక పెద్దన్నయ్యల పాపే మెచ్యూర్ అయితే అయ్యింది, అంటే వాణి ఫంక్షన్ చేశారనమాట. అన్నయ్యకి కూడా చూపిస్తాను, మీకు ఆల్రెడీ వీడియోస్లో చూపించాను కాబట్టి ఇందులో కవర్ చేయలేదు. ఇగోండి నేను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మీకు అందరికీ బాగా చెప్తున్నాడు అనమాట మా తమ్ముడు. <laughs> ఇది నడిపి తమ్ముడు అనమాట. ఇగో నా సామాన్లన్నీ మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు ఆర్మీ వాడు ఈ డిక్కీలో పెడుతున్నాడు. నాకైతే డ్రాప్ చేస్తున్నారు. వెళ్తూ వెళ్తూ నువ్వు కూడా టెంపుల్కి వెళ్తున్నావు కదా, శ్రీచక్రాలన్నీ చూస్తాను అంటున్నావు, మేము కూడా ఎప్పుడు చూడలేదు, మాకు కూడా తీసుకెళ్ళు అని అంటే వాళ్ళు కూడా నాతో పాటు వచ్చారండి. ఇగోండి నేనైతే కారులో కూర్చుండిపోయాను. మా తమ్ముడు ఫ్యామిలీ అందరం కలిసి వాళ్ళ ఇద్దరు ఫ్యామిలీలు అంటే మా తమ్ముళ్ళు ఇద్దరు ఫ్యామిలీలు అయితే వచ్చాము. అన్నయ్యల ఫ్యామిలీ అయితే రాలేదు, ఎందుకంటే ఫంక్షన్ అయింది కదా. ఇగోండి మా అన్నయ్య అందరికీ బాయ్ చెప్తున్నాడు అనమాట. వీళ్ళ పాపే మెచ్యూర్ అయిందనమాట. అందరికీ బాయ్ చెప్తున్నాడు, వెళ్ళిపోతున్నానని చెప్పాను, బాయ్ చెప్తున్నాడు అనమాట. ఎక్కడికి వెళ్ళినా నీ వీడియో గోల ఎక్కువైపోయిందని అంటున్నాడు అనమాట, అందుకే నవ్వుతున్నాను. ఇగోండి అందరం కలిసి మేమైతే కుంచాల గురవయ్యపేట అయితే వెళ్తున్నామండి. నేను ఎప్పుడు కూడా ఈ ఆలయంకి అయితే పౌర్ణమికి, ఏకాదశికి, సారీ అండి, కార్తీక మాసం, ఆ తర్వాత శ్రావణ మాసం శ్రీకాకుళంలో ఉండేటప్పుడు వెళ్ళేదాన్ని అనమాట. అయితే నేను ఒక ప్లాన్ మీద వెళ్ళాను ఫ్రెండ్స్. నేను నిజంగా మంత్రోపదేశం తీసుకోవడానికి అయితే వెళ్ళాను. ముందైతే నేను శ్రీకాకుళంలో ఉండేటప్పుడు మంత్రోపదేశం ఒకసారి ఇమ్మన్నాను అనమాట స్వామివారికి. అంటే అక్కడ ఉండే పంతులు బాబుకి మంత్రోపదేశం చెయ్యండి అని అంటే అతను ఇప్పుడు చెయ్యను నీకు, తర్వాత ఇస్తానమ్మా, ఒక 1 ఇయర్ తర్వాత రా అప్పుడు అని అన్నారు. నేను 1 ఇయర్ తర్వాత వెళ్ళలేకపోయానండి. ఎప్పటి నుంచో నాకు మంత్రోపదేశం చేసుకొని అమ్మకు పూజ చేసుకోవాలనుకున్నాను. కానీ శుక్రవారము అలాగే పౌర్ణమి రోజు ఇస్తారనమాట. ఇగోండి ఇక్కడ ఆచిలాగా ఉంటుందండి. ఇది ఈ గుడికి వెళ్ళే దారి అనమాట. శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు తెలిసి ఉంటుంది. మీ అందరూ దర్శనం చేసుకోండి. ఈ ఆలయం చాలా శక్తివంతమైన ఆలయం అండి. స్వయంగా అమ్మవారే ఇక్కడ నేను వెలుస్తాను, ఇక్కడ శ్రీచక్రాలు ప్రతిష్ఠించు అని స్వయంగా అక్కడ ఉండే శ్రీ విద్య ఉపాసకులు భాస్కర్ శర్మ గారికి చెప్పారనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుందండి గుడి, చాలా చక్కగా ఉంది. మీరైతే నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇగోండి ఇక్కడైతే అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొట్టడానికి ఇక్కడైతే మేము పూజ సామాగ్రి అయితే తీసుకుంటున్నామండి. ఇక్కడ అన్ని టెంపుల్స్ ఉన్నాయండి. సూర్యనారాయణ స్వామి టెంపుల్, ఆ తర్వాత చిన్నవి చిన్నవి కట్టారనమాట. సాయిబాబా టెంపుల్, ఆ తర్వాత అన్నీ అలాగే శివాలయము అన్నీ ఉన్నాయన్నమాట. ఇగోండి ఇక్కడ కాలు కడుక్కోవడానికి ముందు ఉంటాయన్నమాట నీళ్ళు. కాలు కడిగిసుకొని అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలన్నమాట. శివాలయంలో మనము పూజ చేసుకోవాలంటే శివాలయంలో డైరెక్ట్గా కొబ్బరికాయ పట్టుకొని వెళ్ళిపోవచ్చు. అమ్మవారి దగ్గర అయితే ఇక్కడే కొట్టాలన్నమాట. ఇగోండి కొబ్బరికాయ కొట్టే స్థలం అనమాట. నేను అనుకున్నాను, అమ్మ నీ దర్శనం అవుతుందా అవ్వదా, నీ దర్శనం కోసము రెండు పనులు చేసుకోవడానికి వచ్చాను, ఇవతల ఫంక్షన్ కూడా అటెండ్ అవుతున్నాను, దాంతోపాటు నీకు ఎన్నో రోజులు బట్టి చూసుకోలేదు తల్లి, ఒక్కసారి నీ దర్శన భాగ్యం కల్పించు తల్లి అని నేను పదే పదే అనుకున్నాను. శుక్రవారం వెళ్తే నాకు మంత్రోపదేశము అయ్యుండండి. శుక్రవారం అయితే నేను ఆ రోజే ట్రైన్ దిగడము, శుక్రవారం అయితే నాకు అవ్వలేదు. మళ్ళీ మేము మండే వెళ్ళాము, దివాళీ రోజు అయితే వెళ్ళామండి. దివాళీ రోజు అతను నేను శుక్రవారము పౌర్ణమి రోజే మంత్రోపదేశం చేస్తానమ్మా, ఒట్టప్పుడైతే చెయ్యను, ఒకసారి చూసుకొని మళ్ళీ రా అన్నారు. శుక్రవారం వరకు ఉండమన్నారు, కానీ నాకు అప్పటికే టైం అయిపోయింది. రిజర్వేషన్ కూడా మేము అయిపోయింది బాబు, ఇంకొకసారి వస్తానంటే వచ్చేటప్పుడు మాత్రం పౌర్ణమి ఇవన్నీ చూసుకొని రా అమ్మ, శుక్రవారం కంటే పౌర్ణమి రోజు నీకు మంత్రోపదేశం చేస్తే చాలా బాగుంటుంది. ఇంతవరకు ఆ స్వామివారు 4 లక్షల మందికి మంత్రోపదేశం చేశారనమాట. మంత్రోపదేశం చేస్తే వాళ్ళు కుటుంబము అంటే వాళ్ళ కుటుంబము ఇప్పటికీ ఎటువంటి సమస్య లేకుండా ఉన్నారు అని ఎప్పుడూ చెప్తుంటారనమాట. ఈ బాబు నాకు చాలా బాగా తెలుసండి. నేను వెళ్ళగానే నాకు బాబు అయితే పోల్చేశారనమాట. ఇతను కూడా శ్రీ విద్య ఉపాసకులండి. అమ్మవారిని ఎప్పుడు రాజరాజేశ్వరి తల్లండి. ఇగోండి అమ్మవారి దిక్కు చూస్తే అలాగా చూసుకోవాలనిపించింది అనమాట. ఇగోండి ఇతనే భాస్కర్ శర్మ గారు అనమాట, శ్రీ విద్య ఉపాసకులు. చక్కగా వీడియో చక్కగా తీయమ్మ, చక్కగా మన టెంపుల్ కోసం చెప్పమ్మని అన్నారు. ఒక్కసారి ఈ ఫొటోస్ అయితే చూడండి. అమ్మవారు కుంకుమ పూజ చేసేటప్పుడు అమ్మవారి పాదాలనమాట ఆ కుంకుమ మీద పడ్డాయనమాట. 2014 సంవత్సరము అది ఫ్రేమ్ కట్టించి అందరికీ దర్శన భాగ్యం అయితే కల్పిస్తున్నారనమాట. ఇగోండి బాబుగారు, అది ఈ అమ్మవారు నిజస్వరూపం అనమాట. అంటే పాలాభిషేకం చేస్తారు కదా శుక్రవారం శుక్రవారము అమ్మవారికి ఇలా చీర కట్టి ఇలా చేస్తారనమాట. ఇగోండి ఇవి 101 శ్రీచక్రాలు అనమాట ఇవి. ఒక చక్రం దగ్గర అటుపక్క ఇటుపక్క కూర్చొని ఒకేసారి 2000 మంది కూర్చొని పూజ చేయొచ్చండి. చాలా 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 కుటుంబాలు వస్తారండి. ఆడవాళ్ళు అయితే శ్రీచక్రాల కోసం అక్కడ శ్రీచక్రం దగ్గర కుంకుమ పూజలు చేయడానికి పోటీ పడుతూ ఉంటారనమాట. ఎక్కువగా శ్రావణ మాసం, పౌర్ణమి, అలాగే ఈ కార్తీక మాసంలో అయితే ఎంత జనాలు వస్తారో తెలియదండి. చాలా మంచిగా ఇక్కడైతే లలిత సహస్రనామం, ముఖ్యంగా ఖడ్గమాల చేస్తారండి. కుంకుమార్చన చేస్తూ ఖడ్గమాల చదువుతూ ఉంటారనమాట. భాస్కర్ శర్మ గారు, అక్కడ ఉండే పంతులు బావులు అందరూ. ఇగోండి, ఇది ఎంత బాగుంది తెలుసండి. ప్రపంచంలో ఎక్కడ లేని వింతండి ఇది. ఎక్కడ ఇన్ని శ్రీచక్రాలు ఉండవండి మా శ్రీకాకుళంలో.
కొంచెం శ్రీ మహాగణపతి నమః, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.
అఖిలాండకోటి బ్రహ్మాండ జనని శ్రీ రాజరాజేశ్వరి దేవి దివ్య ఆశీస్సులతో 2004వ సంవత్సరంలో అమ్మవారి యొక్క పంచలోహ విగ్రహం చరప్రతిష్ఠ జరిగింది. ఆనాడే అమ్మవారు అనుగ్రహం, గురువుల ఆశీర్వచనంతో ఇక్కడ అమ్మవారు ఆలయం నిర్మాణం చేయాలని చెప్పి నిర్ణయం చేసుకుని పంచలోహ విగ్రహ ప్రతిష్ఠ చేశాము, చరప్రతిష్ఠ. ఆ ప్రతిష్ఠ అయిన తర్వాత ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కార్యక్రమం చేయడం వల్ల 2000
గురువుగారు చెప్పారా?
పాప హైదరాబాద్ ఈరోజు బాబు ఎక్స్పెక్ట్ చేశారు.
మీరు చెప్తారా?
అక్కడ కోసం చెప్తారు, దీనికోసం చెప్పరు.
ఇది స్ఫటికలింగం రా తల్లి. ఏంటంటే ప్రతి పౌర్ణమి నాడు పెట్టి దీనికి అర్చన జరుగుతుంది. అయిన తర్వాత మళ్ళీ లోపల పెట్టేస్తామన్నమాట. ఇది పానవట్టం తయారు చేయించి పెట్టాలని ఇది ప్రతిష్టే జరుగుతుంది అన్నమాట. స్ఫటికం మహా అద్భుతమైనటువంటి ఇంత ప్రమాణంగా మన ఆశ్రమంలో అమ్మవారి దయ వల్ల లభ్యమైంది.
ఇది ఎక్కడి నుండి తెచ్చారు బాబు?
ఇది మనకి యాక్చువల్గా హరిద్వార్ నుండి వచ్చింది.
ఓకే.
హరిద్వార్కి చైనా క్వారీస్ ఉంటాయి దీనికి. అక్కడ వాళ్ళు తీసి దాన్ని మౌల్డ్ చేసి మనకి ఇస్తారు.
ఓకే.
ఈ గుడి కోసం ఎంత చెప్పినా తక్కువేనండి. ఎవరైనా శ్రీకాకుళంలో ఉన్నవాళ్ళు ఈ గుడికి ఎప్పుడైనా వెళ్ళకపోతే ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో ఏకాదశి రోజు చాలా చక్కగా ఆ మేరుకైతే అభిషేకం, పాలభిషేకం అందరికీ చేసుకోవడానికి అవకాశం ఇస్తారండి. చాలా మంచిగా ఉంటుందండి ఈ గుడి. ప్రతి వాళ్ళు ఈ గుడికి దర్శనం చేసుకోండి. దగ్గరలో ఉన్నవాళ్ళు, దూరంలో ఉన్నవాళ్ళు ఎవరైనా వెళ్ళాలంటే గూగుల్ మ్యాప్ అయితే ఉంటుందండి, తప్పకుండా వెళ్ళండి. ఓకేనా? ఆ తర్వాత ఇగోండి స్ఫటిక లింగాలతో అక్కడ ఒక లింగం ఉంది. ఇవి కూడా పెద్ద పెద్ద లింగాలండి. దీనికోసం అయితే నాకు అంత పెద్దగా తెలియదు. అప్పటికే లంచ్ టైం అయిపోయిందండి. ఇవి నేను ఉండేటప్పుడు లేవండి, అంటే శ్రీకాకుళంలో ఉండేటప్పుడు ఇవి అయితే లేవు. ఇక్కడ ఒక పెద్ద లింగం అయితే ఎదురుగా పెట్టారు, అమ్మవారి ఎదురుగా పెద్ద లింగం అయితే పెట్టారండి. ఇవన్నీ మంత్రోపదేశం చేసుకునేటప్పుడు మీ అందరు అప్పుడైతే ప్రతిష్ఠించారో లేదో తెలియదు కానీ నాకు తెలిసే అవి శ్రీకాకుళంలో ఉండేటప్పుడు అయితే ఆ లింగాలు లేవనుకుంటున్నాను నేనైతే. నాకైతే గుర్తులేదు. ఇగోండి, ఇది కూడా శివలింగం అండి. ఈ శివలింగం కూడా నేను వెళ్ళేటప్పుడు అంత డెవలప్ లేదండి. ఓన్లీ శ్రీచక్రాలే ఉన్నాయి. ఈ లింగాలన్నీ అప్పటికి లేవు అండి. పెద్ద పెద్ద లింగాలు అవన్నీ లేవు. ఇప్పుడైతే ఇవన్నీ పెట్టినట్టుగా ఉన్నారండి. నేనైతే మంత్రోపదేశం చేసుకోవడానికి ఎప్పుడైనా వెళ్తే అప్పుడు క్లియర్గా నేనైతే మీ అందరికీ ఈ గుడి కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కొంతమంది ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది. లలితాదేవి స్వయంగా అమ్మవారే భాస్కర్ స్వరం గారికి కల్లో కనిపించి ఇక్కడ నేను నాకు ప్రతిష్ఠించు అని చెప్పారండి. అంత పవర్ఫుల్ గుడి అండి. నేనైతే ఇక్కడ ఎక్కువగా అమ్మవారికి మొక్కుతూ ఉంటానన్నమాట. ఎప్పుడు శ్రీకాకుళం వచ్చినా రావాలనుకున్నాను, ఎప్పుడు కుదరలేదు. ఈ సంవత్సరం అయితే ఈసారి అయితే అమ్మ దర్శనం అయితే కలిగింది ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖనోభవ.